నంద్యాలలో పసిడి ధర భారీగా పెరిగిన నేపథ్యంలో ఆభరణాలు ధరించిన మహిళలు, బంగారం తీసుకెళ్లేవారు ప్రయాణాలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా ఎస్పీ సూచించారు. ప్రయాణికులు బస్సులు ఎక్కే దిగే క్రమంలో దుండగులు బ్యాగులు కత్తిరించి సొత్తు అపహరిస్తారన్నారు. దొంగలు ప్రయాణికుల రిజర్వేషన్ చేసుకుని ప్రయాణిస్తారని, అప్రమత్తంగా లేని ప్రయాణికుల లగేజీలను చోరీ చేస్తారని వివరించారు. ప్రయాణికులు అపరిచితులు ఇచ్చే తినుబండారాలను స్వీకరించవద్దని సూచించారు. వాటిని తింటే మత్తులోకి వెళ్లే ప్రమాదం ఉంటుందన్నారు. కిటికీల వద్ద కూర్చున్న మహిళలు అప్రమత్తంగా ఉండాలని, లేదంటే దొంగలు మెడలోని బంగారు గొలుసులు తెంచుకెళ్లే ప్రమాదం ఉందన్నారు. అనుమానిత వ్యక్తులు కనిపిస్తే డయల్ నెంబర్ 100 112కు ఫోన్ చేసి సమాచారం ఇవ్వాలన్నారు. ఉచిత బస్సు ప్రయాణం చేసే మహిళలు మరింత అప్రమత్తంగా ఉండాలన్నారు.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy Dental Care and Implant Centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy Dental Care and Implant Centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, Root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్ళు లేని వారికి ఫిక్సెడ్ పళ్ళు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్ళు, రెండు వరుసల్లో పళ్ళు, ఎత్తుపళ్ళు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy Dental Care and Implant Centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello, Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.